వాళ్ళందరూ కూడా మేము గ్యార్బేజ్ లిఫ్టింగ్ వాళ్ళము, యూనియన్ నుంచి వచ్చినాము. ఇది నవంబర్ ఎనిమిది తారీఖు నుంచి ఇష్యూ జరుగుతుంది. ఆ ఇష్యూలో కూడా గ్యార్బేజ్ లిఫ్టింగ్ కోసం పాత బాడీ కూడా మాకు డబ్బులు పెంచి ఇవ్వాలని కూడా డిమాండ్ చేసినాము. ఇంటికి వంద రూపాయలు కావాలని పెట్టడం జరిగింది. దానికోసం ఎలక్షన్ వల్ల పెండింగ్ అయింది. తర్వాత కొత్త బాడీ వచ్చిన తర్వాత కూడా అదే డిమాండ్ మేము పెట్టినాము. పెడితే కూడా ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గా మాకు ఇంటికైతే మేము ఎక్కే గైడెన్స్ లేవు జిహెచ్ఎంసీ నుంచి, కాబట్టి మేము తీయలేము. మా కార్మికులు యథావిధిగా ఇన్ని రోజులు తీసారు కానీ ఇప్పుడు తీయలేకపోతున్నారని కూడా వీరికి కానీ నవంబర్ ఎనిమిది తారీఖు కూడా లెటర్లో కూడా రాసి ఇచ్చినాం మేము. సొసైటీ వాళ్ళకి అందరికి ఇంటింటి వాళ్ళకి చెప్పండి అని కూడా చెప్పినాము. పాత బాడీ చెప్పలేదా, అది ఏమైందో మాకు తెలియదు. ఆ మధ్యలో ఇష్యూ జరిగిన సంగతి అందరు అందరు సొసైటీ వాళ్ళకి అందరికి తెలుసు. ఆ విషయం మీదనే ఈ రోజుకు లాస్ట్ సొల్యూషన్ కి వచ్చిర్రు. చెత్త తీసుకొచ్చి కిందకి ఇస్తాము, అక్కడి నుంచి లిఫ్ట్ చేయమని అన్నారు. మాకు ప్రతి సంవత్సరం టెన్ రూపీస్ పెంచాలని కూడా మాట్లాడడం జరిగింది. లాస్ట్ బల్క్ క్యార్బేజ్ గా ఒక టోటల్ అమౌంట్ గా ఫిఫ్టీ థౌజండ్ జూన్ జూలై వరకు ఇస్తాము. తర్వాత మన బాడీలో ఇంటింటి వాళ్ళందరితో మాట్లాడి చేసి పెంచుతామని చెప్పడం జరిగింది. మాకు ప్రతి దగ్గర ఎక్కడ చూసినా ఫ్లాట్ కు వంద రూపాయలు ఇస్తున్నారు. సరే కొత్త బాడీ వచ్చింది ఇక్కడ వీళ్ళందరికీ సరిగ్గా తెలియదు అనేసి మేము అర్థం చేసుకొని ప్రెసిడెంట్ గారిని గౌరవించి, ఉన్న జనరల్ సెక్రటరీ గౌరవించి, వైస్ ప్రెసిడెంట్ గౌరవించి వీళ్ళ మాట గిట్ట తీసే తీసే విధంగా ఉండద్దు అనేసి వాళ్ళ డబ్బులు కూడా మాకు కొద్దిగా లేట్ ఇచ్చినా కానీ మేము అడ్జస్ట్ చేసుకుని మేము వర్క్ చేస్తున్నాము.
డబ్బులు మా దగ్గర కూడా డబ్బులు యాక్చువల్లీ.
వాళ్ళ దగ్గర డబ్బులు కొద్దిగా ఎంత ముందు అయితే మాకు జనవరి బిల్లు రాకుండా కూడా సరే మీరు కొన్ని రోజులకైనా ఇచ్చినా సరే పర్లేదు అనేసి వాళ్ళు కూడా సహకరించడం జరుగుతుంది. ఇదే విధంగా సొసైటీ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటి చెత్త సేకరణ నెల మొత్తం తీసే వాళ్ళకు వంద రూపాయలు ఎక్కడైనా ఉంది, అయినా కానీ ఇక్కడ ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ టైం ఈ బాడీ మీటింగ్ లో మాకు ఇచ్చే అమౌంట్ లో ప్రతి ఇంటికి టెన్ రూపీస్ పెంచిస్తామనేసి కూడా చెప్పడం వల్ల సంతోషంతో మేము కూడా రేపటి నుంచి యథావిధిగా రోజు ఎట్లయితే కిందికి తీసుకెళ్తున్నామో అదే విధంగా తీసుకెళ్తామనేసి కూడా వీడియో రూపంలో సొసైటీ వాళ్ళకందరికీ కూడా ప్రతి ఇంటి వాళ్ళకు కూడా నమస్కరించి చెప్పడం జరుగుతుంది.
ఒక్క నిమిషం.